మిత్రులారా, ఇప్పుడు ఒక ప్రశ్న, ఇది పొరపాటు నన్ను అడిగారేమో అని అనిపిస్తుంది, మా ఛానల్లో అడిగారేమో అని చెప్పి. ఇదే గనక మీకు ఈ మధ్యని ఆంగ్ల సాంప్రదాయము, చైనా సాంప్రదాయము, ఇంకెక్కడో సాంప్రదాయాల కొత్త కొత్త స్వామీజీలు, కొత్త కొత్త బాబాలు వీళ్ళంతా వచ్చారు. వాళ్ళు ఏమిటంటే శుభ్రంగా సాఫ్ట్వేర్ చదువుతారు, చదివిన తర్వాత ఓ పదిహేను ఉద్యోగం చేసి వెంటనే వేషం మార్చేసి పేరు మార్చుకుంటారు. వాళ్ళ దానికి యోగా అని పేరు పెడతారు చక్కగా. యోగా అని ఇంగ్లీష్లో లేదండి, అది Telugu పదాన్ని సంస్కృతం ఇంగ్లీష్లో మార్చారు. సరే, వాళ్ళని అడిగితే దీనికి సమాధానం వేరే వస్తుంది. ఈ ప్రశ్న ఏమిటో తెలుసా అండి? పూజ చేసేటప్పుడు తుమ్ములు వచ్చినా, దగ్గొచ్చినా, ఆవలింతలు వచ్చినా, బద్ధకం వచ్చినా దేనికి సంకేతము? పుణ్యమా పాపమా? ఇది పేరు చెప్పను, ఒక ఛానల్లో ఈ ప్రశ్న వచ్చింది. దానికి ఆ సదరు స్వామీజీ, సదరు గురువు గారు చెప్పారు, నాయనా నీవు పూజ చేస్తుండగా ఆవలింత వచ్చినట్టయితే ఆ భగవంతుడు నిన్ను కరుణిస్తాడని గుర్తు. వీడు నిన్న రాత్రి వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి వచ్చి అడ్డం చెత్త తిని నిద్ర సరిగ్గా లేక పొద్దున్నే కంపల్సరీ పూజ మొదలెట్టాడు. రాత్రి నిద్ర చాలకపోతే ఆవలింత వస్తుందా రాదా? ఇది మర్చిపోతే ఎలా మీరు గమనించండి. అంచేత మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తాను. పూజ సమయంలో ఆవలింతలు గాని, దగ్గు గాని, తుమ్ము గాని, ఒంటి మీద దురద వేస్తే గోక్కోడాలు గాని ఇలాంటివి ఉంటాయి కదా, అది పుణ్యమా పాపమా, ఎందుకు వచ్చాయి? బాగుందండి. మీరు ఒక్కసారి రామాయణంలో రాముడు వనవాసానికి వెడుతుండగా సీతాదేవి గుమ్మం దాకా వచ్చి జాగ్రత్తగా వెళ్దాం అని చెప్పి ఓ మాట అంటుంది. రామచంద్ర, శ్లోకం నేను చెప్పను, దాంట్లో ఉన్న వాక్యం చెప్తాను. నిన్ను ఇలా కాదయ్యా, యజ్ఞాలు చేస్తూ పక్కనే లేడి కొమ్మ చేత్తోటి పట్టుకున్న శ్లోకాలు చెప్పడంలో ఉంది అక్కడ. దీక్షితం వ్రత సంపన్నం కురంగ హస్తం, లేడి కొమ్ము పక్కన పెట్టుకుని ఉండగా నేను చూడాలనుందయ్యా. చాలా మందికి అర్థం కాలే, ఇదేం కావాలండి అని చెప్పి. ఇప్పుడు విషయంలోకి వస్తున్నాను. మీకు దగ్గు గాని, ఆవలింత గాని, తుమ్ము గాని ఇలాంటివి వచ్చాయంటే ముందు పూజ చేసే ముందు మీరు ఎలా సిద్ధమవుతున్నారో చూసుకోండి. పూజ చేసే ముందు సమయం లోపల రాత్రి నిద్రపోవాల్సినంత నిద్రపోకుండా ఉంటే ఆవలింతలు వస్తాయి కదా. అదే పద్ధతి లోపల నిద్రపోకుండా కలలు కంటూ ఉండి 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 అప్పుడు కూడా వింత వింత కళ్ళన్నీ వస్తాయి కదా. అలాగే నిన్న ముందు రోజుని కనీసం ఎనిమిది లోపల భోజనం కాలేదనుకోండి, ఎక్కడికో వెళ్ళినా దానికి ఎంత తమాషా పేర్లు పెడతారు, నాకు తెలియదు, అవి ఇంగ్లీష్లో ఉంటాయి పేర్లు. అప్పుడు పన్నెండు తర్వాత తినడం అయ్యింది. పొద్దున్నే నిద్ర లేచారు, ఎనిమిది తొమ్మిదింటికి పాపం లేచారు. లేస్తే ఆ తిన్న తాలూకు జీర్ణం అయ్యేది ఎన్ని గంటల్లో జీర్ణం అవుతుందో డాక్టర్లు చెప్తారు కదా. ఆ సమయంలో నీకు తుమ్ములు రావడం కానీ, దగ్గులు రావడం కానీ, నీరసం వచ్చి ఒళ్ళు విడుచు జరుగుతుంది. అంటే ఇవన్నీ దేనివల్ల వచ్చాయి? మొదటిది మన అలవాట్ల వల్ల మారుతున్నాయి, గమనించండి ఒక్కసారి, అది గుర్తుపెట్టుకోండి. రెండోది, మన వస్త్రాలు ధరిస్తున్నాం. ఏముందండి, ఏ బట్టలు కట్టుకుంటే పూజే కదా, భగవంతుడు ప్రధానం. ఓ అలాగా, సంతోషం. అయితే బాత్రూమ్ కూడా పట్టుబట్టలతోటే వెళ్ళండి సరదాగా. ఆ మతి లేదయ్యా. పూజకు కూడా అందుకనే చెప్పాడు ఒక ఆయన, వస్త్రేణ వపుష వాచ విద్యయ వినయేన. ఏ పని చేద్దామని ఆయన ఐదు ఉండాలన్నాడు. వస్త్రేణ, నువ్వు కట్టుకున్న వస్త్రం వల్ల నీ మనస్సు ప్రభావితం అవుతుంది. వస్త్రేణ. వపుష, నీ ఆరోగ్యం ఎలా ఉందో దాన్ని బట్టి కూడా ప్రభావితం చేస్తుంది. వస్త్రేణ వపుష. వాచ, నోరిపి మాట్లాడితే ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు, సభ్యత అసభ్యత చూడక్కర్లేదా? ఇది వచ్చే వస్త్రేణ వపుష వాచ విద్యయ. విద్య అంటే బీటెక్ ఎంబీఏవి కాదండి. విద్య అంటే చేసే పని మీద దృష్టి పెట్టి చెయ్యగలిగిన తెలివితేటలు. విద్యయ వస్త్రేణ వపుష వాచ విద్యయ వినయేన చ. ఇది కూడా చాలా మందికి తెలియదు. వినయం అంటే ఒబీడియన్స్ అనుకుంటారు, కాదు. వి నయ, బాగుగా నడిపించే శిక్షణ పొంది ఉండాలి. శంకరాచార్య వారే చెప్పారు ఈ మాట, వినయం అని చెప్పే మాట. అది ఉన్నప్పుడు పూజ చేస్తుంటే మీ దృష్టి ఎక్కడికి వెళ్ళదు. ఒకప్పుడు కథల్లో చదువుతాం కదా, హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు లాంటి వాడు తపస్సులు చేస్తుంటే ఒంటి మీద పుట్టలు వచ్చేసాయట. మరి కదలలేదే వాళ్ళు, వీళ్ళిద్దరు రాలేదే. ధ్రువుడు ఉన్నాడు, కళ్ళు మూసుకోమన్నట్టు గురువుగారు నిద్రసేన ఇది బాబు నిద్రపోన్నాడు. అదేంటి బాబు, నీకు కళ్ళు మూసుకుంటూ పలా దేవుడు కనిపించాలన్నావు అనుకో, ఆయన కనిపించేదాకా నీకు నిద్ర పట్టదురా బాబు. ఇదే ప్రహ్లాదుడు చెప్పాడు. మరి బాబాలు స్వామీజీలు ఈ కథలు ఎందుకు చెప్పరు వాళ్ళకి? అది చెప్పరు, దురదృష్టం, క్షమించాలి. వాళ్ళు తక్కువ వాళ్ళు కాదండి, చాలా గొప్పవాళ్ళు. లేకపోతే ఆయన నేతి వేల మంది ఎందుకు వెనకాల ఉంటారండి? అంచేత నిద్ర. మరి ఇప్పుడు ఇంతకీ సీతాదేవి మాట ఎందుకు చెప్పానండి? దీక్షితం కురంగ సంపన్నం అంది ఆవిడ. చేతిలో లేడి కొమ్ము పెట్టుకోమంది. దేనికో యజుర్వేదం చెప్పింది. నువ్వు ఇంత జాగ్రత్తగా యజ్ఞం చేస్తున్నా పూజ చేస్తున్నా చటుక్కుని ఒంటి మీద దురద పట్టిందనుకో, ఆ దురద పోవడానికి నీ గోళ్లతోటి గోక్కోకూడదు. లేడి కొమ్ము పక్కన పెట్టుకుని, లేడి కొమ్ము కుడి చేత్తోటి పట్టుకుని ఆ కొసతోటి గోక్కుని అప్పుడు దర్భల నీళ్లు చల్లుకోవాలని ఉంది. అందుకని దీక్షితం కురంగ సంపన్నం. అక్కడ చూడండి, ఆ కురంగ శృంగ సంక సంపన్నం అని చెప్పింది ఆవిడ.
చిన్న చిన్న విషయాలు కూడా పూర్వీకులు అంత అందంగా చెప్పారు. అందుకనే పూజ సమయం లోపల మీరు చేయాల్సిన పని ఏమిటంటే, ఇస్త్రీ బట్టలు వేసుకోమని ఇలా మేము మాట్లాడటం లేదు. ఉతికిన బట్టలు శుభ్రంగా వేసుకోండి, శుభ్రమైన బట్టలు వేసుకోండి. బట్టలు వేసుకుంటే ఎలా ఉండాలి? మీకు సౌకర్యంగా ఉండాలి. వేసుకున్నా కానీ పద్నాలుగు ఇలా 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 అనుకుని మేనరిజం అయిపోతుంది, అది కుదరదు. అది అలవాటు ఉండాలి మొదటిది. అది వస్త్రములు. తర్వాత వాతావరణం శుచిగా ఉండాలి. దానికోసం పెద్దలు ఏం చెప్పారు, ఇప్పుడు ఏదో స్ప్రేలు కొడుతున్నారు. అప్పుడు ఏం చేసేవారండి, మట్టిళ్ళు కదా, అది చక్కగాను ఇలాగా దీంతో ఇలా తుడిచేసి ముగ్గులు పెట్టేవారు. ఇవన్నీ దేనికోసము? నువ్వున్న చోట శుభ్రత ఉండాలి, ఆ శుభ్రత పాటించాలి, నీ ఆలోచనలు శుభ్రంగా ఉండాలి. ఇంకొకటి మానండి బాబు, ఇది అందరి ఇళ్లల్లో తొంభై శాతం ఇళ్లలో ఉంటుంది. పూజలు చేస్తూ ఉండడం, పిల్లల్ని తిడుతూ ఉండడం, మొగుడిని తిట్టడం, మొగుడు భార్యను తిట్టడం, చచ్చిపోతున్నాం, పూజ చేసుకోవడం, దిక్కుమాలిన పిల్లలు, అమ్మా నాన్న బతుకుని దిక్కుమాలిన పిల్లలు ఎలా అవుతారండి? ఈ లోపల ఇంకోళ్ళు ఉంటారు, ఫోన్లు వచ్చాయి కదా, పూజ చేస్తూ చేస్తూ ఫోన్ ఇలా మాట. మరి నీకు ఏకాగ్రత ఎక్కడ ఉంటుందయ్యా? ఆలోచించుకో. నువ్వు చేసే తప్పులన్నీ చేస్తావా? పైగా శకునాన్ని అడుగుతావా? ఏమిటిది? అంచేత నీ మనస్సు నిశ్చలమై ఉన్నప్పుడు, దీనికి అన్నమాచార్యులు వారు చెప్పారు, కుండ లోపల నీళ్లు గాని పాలు గాని వస్తుంటే వంకర తిరుగున్న కుండ కూడా చదునైన జాగ్రత్తగా నిలబడుతుంది. అలాగే నీ మొదట మనస్సు అటు ఇటు పోతుంది నిజమే, కానీ సాధన చెయ్యి. అప్పుడు కూర్చుంటే ఆ పూర్తిగా పని అయ్యేదాకా లేవలేవు నువ్వు. ఇది విశేషం అన్నారు. అంచేత తుమ్ములు సరే, శకునాల్లో మాత్రము తుమ్ములకి నియమం ఉంది, దాని గురించి చెప్పారు ఏ సమయంలో ఎలాగ. అంచేత తుమ్మంటే ఏమిటి? వాయు సంచారము. ఈ వాయు సంచారం మీద కూడా మన మనస్సు ప్రభావం చూపిస్తుంది. అందుకని అలాగే దగ్గు, అది కూడా వాయు సంచారానికి సంబంధించి. ఇవన్నీ కూడా శకున శాస్త్రంలో చాలా ఖచ్చితంగా చెప్పారు. అది అడ్డగోలుగా మాత్రం అర్థం చేసుకుని వెళ్ళకూడదు. ఎవరైనా ఎక్కడికి వెళ్తున్నారు బాబు, వెళ్ళి రా అనాలి. ఎక్కడికి వెళ్తున్నావు, ముందే అడ్డం పడింది, ఇలాంటివి వద్దంటారు. దీన్ని శకున శాస్త్రంలో చెప్పారు. శకునం అంటే పక్షి, శకుని పక్షికి పేరు. పక్షి కదలికని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు మంచి చెడు. ఇంత లోతిది. అది చెప్తున్నా కదా, గంగ వెల్లు అని కమండలంలో పెట్టినట్టుగా ఇంత భావాన్ని ఐదు నిమిషాలు పది నిమిషాల లోపల ముగిస్తున్నాం. స్వస్తి.